Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
జిల్లాలో యూరియా కొరత లేదు, వైసీపీ అసత్య ప్రచారాలు మానుకోండి. vizianagaram పట్టణంలో గల స్థానిక శాసనసభ్యురాలు పూసపాటి Aditi Gajapathi Raju మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులకు సరిపడే ఎరువులు మన జిల్లాలో ఉన్నాయని, రైతులు కాకుండా వైసీపీ నాయకులు ధర్నా చేయడం విడ్డూరమని, వైసీపీ దుష్ప్రచారం మానుకోవాలని ఈ సందర్భంగా ఎద్దేవా చేశారు.
ఈ మధ్యకాలంలో ఒక ఫేక్ ప్రచారం అనేది వైసీపీ ఒపోజిషన్ హోదా లేని వాళ్ళు కంటిన్యూగా చెప్తా ఉన్నారు. ఏంటంటే యూరియా కొరత ఉంది, రైతుల్ని మన పార్టీ పట్టించుకోదు అన్నటువంటి విధంగా మాట్లాడుతున్నారు. అయితే మనం చూస్తుంటే మనం గత సంవత్సరం అంటే మనం గవర్నమెంట్లో వచ్చాక గత సంవత్సరంలో మనం five point six metric tons urea అనేది కొన్నాం, అదే రైతుల కోసం. అదేవిధంగా ఈ సంవత్సరం మనం six point eleven metric tons urea అనేది మనం కొనుగోలు చేసాం. అంటే మనం టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేసి తీసుకున్నాం. అయితే దీనివలన పబ్లిక్ అందరికీ అర్థమవుతుంది ఏంటంటే మనకి ఏరియా పెరిగితే ఈ యూరియా అనేది ఎక్కువ వినియోగం చేసుకోవాలి. అయితే అగ్రికల్చర్ చేసి చేసినటువంటి ఏరియా పెంచుతూ వచ్చాం. లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు మనం ఇంక్రీజ్ చేసాం. అలాగే మనం చూస్తుంటే మనం ఇప్పుడు vizianagaram లో ప్రత్యేకంగా చూసుకుంటే యూరియా మనకి vizianagaram లో టూ రెండు వందల అరవై రెండు point three three metric tons ఇప్పుడు వరకు పూర్తిగా మనం డిస్ట్రిబ్యూట్ చేసాం. అలాగే డిఏపి కూడా వన్ సిక్స్టీ నైన్ టన్నులను కూడా మనం vizianagaram లో vizianagaram లో మనం సప్లై ఇచ్చాం. అయితే ఒక కొరత అయిందనేది వాస్తవం, కొద్దిగా డిలే అయింది. ఎందుకంటే మనం చూస్తుంటే రైతులు ముందే టెన్ ముందే వాళ్ళు కొనుగోలు చేసేసి ఎక్కువగా నిలువగా వాళ్ళు ఉంచుకున్నారు. అయితే కొంత కొరత అయితే జరిగింది. కానీ వెంటనే మన ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయటానికి వెంటనే జేపీ నడ్డా గారికి ఫోన్ చేసి అదనపుగా ఎయిటీ థౌజండ్ టన్స్ యూరియా అనేది మనకి మనం తెచ్చుకున్నాము. అయితే అలాగే చూస్తుంటే కాకినాడ పోర్ట్లో కూడా సెవెన్ ర్యాక్స్ కూడా మనం అదనంగా మనం మనం ఎక్కువగా తెచ్చుకున్నాం. అయితే మనం మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హయాంలో ఒక బాధ్యత అయిన ప్రభుత్వం, రైతుల కోసం ఎప్పుడూ మన రైతు పక్షం ఉండి మనం చేస్తూ వస్తూ ఉన్నాం. మనం చూస్తుంటే నదులు అనుసంధానం ప్రధాన ముఖ్య ఉద్దేశం రైతు కోసం నీళ్ళు అనేది అందించటానికి. వాళ్ళకి నీళ్లు లేకపోతే వాళ్ళ పంట పంట పండదనే విధానంగా మనం ఈ పోలవరం నుంచి పోలవరం నుంచి అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అవనియండి, అదేవిధంగా మనం చేసినటువంటి కుప్పకూలినటువంటి నాగావళి, చంపావతి నదులు అనుసంధానం అన్నీ కూడా మన పార్టీయే ముందుకు తీసుకువెళ్ళింది, Telugu desam Party. ఈ కూటమి ప్రభుత్వంలో భాగంగా Telugu Desam Party, Janasena party, B J P party ము ముగ్గురు కూడా కలిసి మళ్ళీ మనం నదుల అనుసంధానంని ముఖ్య మొదలుపెట్టాం. అదేవిధంగా వాటర్ కూడా నదులు నీళ్ళు అనేది రైతుకి అందించే విధానంగా, అలాగే వాళ్ళకి విత్తనాలు కానివ్వండి, ధాన్యం కొనుగోలు కానివ్వండి, అన్నీ కూడా మనం సక్రమంగా చేసి వాళ్ళ కోసం అందిస్తున్నాం. అదేవిధంగా మొన్న మామిడి పంటతో ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మనం టూ హండ్రెడ్ ఆడ్ క్రోర్స్ మనం వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ కోసం అనేది తెచ్చాం. అయితే ఈ విధంగా మనకి రైతుల కోసం మనం చేస్తూ ఉన్నాము, కంటిన్యూగా వాళ్ళ కోసం అనేది మనం పోరాడుతూ వస్తూ ఉన్నాం. ఒక ఫేక్ ప్రచారంని వాళ్ళు పబ్లిసిటీ చేయటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఆలోచించాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.